ఈ Year మనల్ని మోసం చేసి వెధవలు చేసిన మూవీస్లో Top-5. ఇందులో ముందుగా ఉండే మూవీ doubleishmart. అయితే మన కెరీర్ని కూడా పక్కన పెట్టి పూరి గారు కంబ్యాక్ ఇవ్వాలని మనం అనుకుంటాం. అయితే ఈసారి డబుల్ ఇస్మార్ట్తో వస్తున్నారు, కంబ్యాక్ ఇస్తారు, బ్లాక్ బస్టర్ కొడతారని మనం చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం. ఆ మూవీలో ఆ హీరోయిన్ సీన్స్ కానీ, ఆ ఆలీతో సీన్స్ కానీ అసలు చాలా చిరాకుగా ఉంటాయి. అది ఎందుకు పెట్టాడా మూవీలో అని మనం అనుకుంటాం. అయితే ఇందులో మళ్ళీ సంజయ్ దత్ ఉంటాడు. అసలు ఎందుకు పెట్టాడు సంజయ్ దత్ని, అసలు దాని గురించి ఆ క్యారెక్టర్ గురించి మనం మాట్లాడే అవసరం లేదు. ఎందుకనంటే అసలు శుద్ధ వేస్ట్ అది. మూవీలో కొద్దిగా గొప్ప పాజిటివ్ అంటే రామ్ పర్ఫార్మెన్సే. దీన్ని మినహాయించి మూవీ మొత్తం ఒక హెడ్ఏక్ లాగే ఉంటుంది. ఈ మూవీకి ముందు harishshankar అండ్ రవితేజ కాంబోలో మిరపకాయ లాంటి బ్లాక్ బస్టర్ వచ్చింది. అయితే మళ్ళీ చాలా రోజుల తర్వాత వీళ్ళిద్దరు కాంబోలో మూవీ వస్తుందంటే పక్కా బ్లాక్ బస్టర్ మూవీ అయ్యి ఉంటుందని ప్రీమియర్ షోకి వెళ్ళాం. మళ్ళీ వెళ్ళాక చూస్తుంటే ఉంది అసలు ఈ మూవీ ఓ రీమేక్. అయితే ఒరిజినల్ మూవీలో ఒక బిగ్ షాట్ ఇంట్లో రైడ్ చేయాలి. అయితే ఈ మూవీకి వచ్చేసరికి ఆ రైడ్లు ఏమి ఉండవు. ఏదో హీరోయిన్తో క్రింజ్ లవ్ స్టోరీ, అనవసరమైన సీన్లు, ఏదో ఇంటర్వెల్ లాస్ట్కి వచ్చేసరికి ఏదో రైడ్ చేస్తున్నామని చూపిస్తారు. కానీ చివరాఖరికి అసలు మూవీలో ఏముండదు. ఇందులో కొద్దిగా గొప్ప మంచిగా కొన్ని సీన్స్ బాగున్నాయంటే వాటిలో రెండు, ఒకటే సత్య క్యారెక్టరు, తర్వాత ఆ కేమియో డీజే టిల్లులో నటించిన హీరో అన్నాడు సిద్ధు, అదొకటి. అది మినహాయించి సినిమా అంతా ఓవరాల్గా వేస్ట్ మూవీ. ఈ మూవీ వెంకటేష్ 75th film. అయితే అసలు ట్రైలర్లో లాస్ట్ షాట్ ఒకటి ఉంటుంది, ఏది గన్తో నోట్లో పేరిస్తే బ్యాక్ సైడ్ నుంచి వచ్చేస్తుంది. ఆ షాట్ చూసి ఓ అమ్మ విక్రమ్ కన్నా ఇంకా రేంజ్ దాటిపోయే సినిమారా అనుకున్నా. అయితే చివరాఖరికి మూవీ రిలీజ్ అయ్యాక చూస్తే అక్కడక్కడ కొన్ని ఫైట్ సీన్స్ తప్ప, క్లైమాక్స్లో ఒక ఎమోషన్ సీన్ తప్ప ఏది వర్కౌట్ అవ్వలే. అసలు వెంకటేష్ ఎందుకు ఒప్పుకున్నాడు ఈ మూవీ? ఏదో పెద్ద హాలీవుడ్ రేంజ్లో మూవీ తీసేస్తున్నాడులే అని అనుకున్నారు. కానీ అసలు మూవీ తలపోటే. ఈ మూవీ ఫ్లాప్ అవ్వడానికి మెయిన్ రీజన్ నాగవంశీ. ఎందుకంటే మూవీ ప్రమోషన్ ప్రతి దాంట్లో కూడా ఇది ఒక మాస్ మూవీ, ఒక మాస్ మూవీ అని ఆడియన్స్ అందరినీ ఒక మాస్ మూవీ చూస్తున్నాం అన్న విధానానికి తీసుకొచ్చేసాడు. అయితే చివరాఖరికి ఆడియన్స్ కూడా ఓకే టైటిల్లో గుంటూరు కారం అంటే మంచి మాస్ మసాలా ఉంటుంది అన్న ఆలోచనతో మూవీ థియేటర్లోకి వెళ్ళారు. అయితే చివరాఖరికి ఈ మూవీ టైటిల్ గుంటూరు కారం కాదు, రమణగాడి సంతకం అని పెడితే సరిపోద్ది. తర్వాత ఇది మూవీ మొత్తం ఒక మదర్ అండ్ సన్ ఎమోషన్ మీద నడుస్తుంది. ఈ మూవీ ప్రమోషన్స్లో ఇది ఒక మదర్ అండ్ సన్ ఎమోషన్స్తో నడుస్తుంది అని చెప్పుంటే ఈ మూవీ గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకనంటే ఈ మూవీ గురించి మాట్లాడే కొద్దిసేపు మనకు తలపోటు తప్ప ఇంకేం ఉండదు. ఎందుకనంటే ఈ మూవీలో తాతకి సిక్స్ ప్యాక్ ఏంటో నాకు అర్థం కాదు. అందులోకి ఒక విలన్కి ఒక సాంగ్ పెడతారు, ఫుల్ లెంత్ సాంగ్. సర్లే ఒకవేళ ఈడేదో పెద్ద ఇరగబొడి చేద్దరు ఈ మూవీలో అనుకుంటే సాంగ్ అయిన వెంటనే మన తాత వచ్చేసి కమల్ హాసన్ వీడిని విచిత్రంగా అసలు ఎలాగంటే ఒక చెప్పడానికి కూడా అర్థం కానట్టు చేస్తాడు. ఇలా మూవీలో ప్రతి ఫైట్ చూస్తుంటే కూడా ఎందుకు ఫైట్లు చేస్తున్నాడు ఇలా మరీ చిరాగ్గా, భారతీయుడు సినిమా పరువు తీస్తున్నారు కదరా అన్న ఫీలే వచ్చింది మూవీ అయ్యేంత వరకు కూడా. అయితే ఈ మూవీ ఓవరాల్గా అసలు శంకర్ మార్క్ ఎక్కడా కనపడదు. ఏదో నామమాత్రానికి తీయాలి, ప్రొడ్యూసర్స్ ప్రెజర్ చేస్తున్నారు అందుకని ఏదో తీసి పడితే అయిపోతుంది అన్న విధానంలోనే ఉంటుంది ఈ మూవీ. అయితే ఈ Year Top-5 మీరు థియేటర్కి వెళ్ళి మోసపోయిన మూవీస్ ఏంటో కామెంట్ చేయండి. అలాగే వెళ్తే సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్.